Hi friends, Tasty Mani, all of you good morning. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. చందన మాట్లాడానా?
Happy new year. ఆ రోజు నేను తాగి పనుకుంటా, ఇప్పుడే చెప్పేస్తున్నా హ్యాపీ న్యూ ఇయర్. ఎందుకంటే ఆ రోజు ఫుల్ ఉంటాం అందరూ, అందరు ఫ్రెండ్స్ అందరు అందరు ఉంటారు. ఒక్కరోజు తాగుతా అంటే మళ్ళీ తాగుతూనే ఉంటారు.
ఇరవై ఒకటి, ఇరవై ఒకటిన్నర,
ఒక బండికి ఏదైనా బండికి ఎన్ని రోజులు అమ్మాలి పని చేస్తావు? అమ్మగాని కూర్చొని నేను వస్తా, నువ్వు తీసుకో, నేను కూర్చొని అమ్ముతా.
ఇరవై మూడున్నర లాస్ట్. అది బండి ఇప్పుడు ఆంధ్రా పోతుంది, అయితే సోలా పోతుంది. చూడండి, బీట్లైనా బండ్లు వెళ్ళిపోతాయి మొత్తం ఇప్పుడు అండా ఇది. చూడండి, ఇది రేటు ఇది చూడండి, బండ్లు చాలా వచ్చినాయి ఈరోజు అయితే. బండ్లు చూడండి చాలా వచ్చింది. క్యాప్సల్ మాల్ వచ్చేసి చూడండి. చూడండి కింద యాక్షన్ కాగానే ఇక్కడ బొప్పాయి బండ్లు ఇక్కడ కాంటా పెట్టుకొని పోతాయి. చూడండి, కాంటా పది ఒక్క బండి కాంటా పెట్టుకొని పోతాయి, వెళ్ళిపోతుంది. చూడండి, పది ఒక్క బండి అన్ని బండ్లు ఇక్కడికి వస్తాయి. కింద యాక్షన్ అయిపోగానే ఇక్కడికి వస్తాయి బండ్లు అన్నమాట. చూడండి, మీకు చూపిస్తుంది గట్ట. చూడండి, బొప్పాయి బండ్లు కింద యాక్షన్ అవుతున్నాయి కదా. చూడండి, కింద బొప్పాయి బండ్లు కింద యాక్షన్ అవుతున్నాయి కదా, ఇటు వస్తుంటాయి. కింద వాడ యాక్షన్ అవుతుంది చూడండి. ఆడ పరదాడ్డు ఉంది, కమడుతుంది జర కొద్దిగా. చూడండి, ఆడ యాక్షన్ అవుతుంది కదా బొప్పాయి. ఇక్కడ మళ్ళీ కాంటా చేసుకుంటారు వచ్చి బండ్లు, కాంటా అనేది చేయడం జరుగుతుంది బండ్లు అయితే. చూడండి, ప్రతి ఒక్క బండి కాంటా చేస్తారు ఇక్కడ. చూడండి, కాంటా చేసుకొని బండ్లు తీసుకోతారు. కాంటా ఒకరు వచ్చి కింద యాక్షన్ అవుతుంది.